మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచ్చినము నుండి ఏడవ వచ్చిన వరకు చదువుదాం నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యహోవయందు నమ్మికించుము నీ ప్రవర్తన అంతటి ఎందు ఆయన అధికారమున కోనుము అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును నేను జ్ఞానిని కదా అని నీవు అనుకునవద్దు యహోవయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును మన స్వనీతిని ఆధారము చేసుకొనక మనము యహో భయభక్తులు కలిగి చెడుతనాన్ని అసహించుకుని మన యొక్క దోషాలను మన యొక్క పాపాలను ఒప్పుకున్నప్పుడు దేవుడు మనల్ని కనికరిస్తాడు దేవుని లేఖనము తెలియచేసినట్లు నేను జ్ఞానిని కదా అని ఒకవేళ మన స్వనీతిని ఆధారము చేసుకుంటే మన జీవితంలో స్వస్థత కలగదు మన జీవితంలో నెమ్మది కలగదు దేవుని యొక్క లేఖనము తెలియచేసినట్లు ఎప్పుడైతే మనము దేవుని యందు భయభక్తులు కలిగి మన యొక్క బలహీనతలను ఎరిగి దేవుని ఎదుట యదార్థంగా ఒప్పు కుంట అప్పుడు దేవుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు దేవుడు సత్తువును కలగచేస్తాడు ఈ దినాన్న ఎలాంటి మరణకరమైన రోగమైనను ఎలాంటి దీర్ఘకాలమైన రోగమైనను ఎలాంటి అనారోగ్యం చేత మీరు బాధపడుతూ ఉన్న ఒకవేళ వైద్యులు ఇక అసాధ్యం అని ఒకవేళ చెప్పినా ఒకవేళ నీ వారందరూ ఈ బలహీనతను బట్టి ఒకవేళ ఈ మీ అనారోగ్యాన్ని బట్టి చేయిడిచిన దేవుడు చే విడిచేవాడు కాదు దేవుడు మనకి స్వస్థత ఆశీస్సులను కలగ దేవుడు ఎందుకు అని అంటే యషియా గ్రంథము యాభై మూడవ అధ్యాయము నాలుగవ వచ్చిన నీ చదువుదాం నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను మన వ్యసనములను వహించెను అయినను మొత్తబడిన వాడిగాను దేవుని వలన బాధింపబడిన వాణిగాను శ్రమ నొందిన వాణిగాను మనం అతన్ని మన నిమిత్తమై మన దోషముల నిమిత్తమై మన పాపముల నిమిత్తమై

ఆయన పొందిన దెబ్బలు ఆయన పొందిన గాయముల ద్వారా మనకి స్వస్థత కలుగుతాది సహోదరి సహోదరుడా ఎవరైతే దేవుని ఎదుట తమ దోషాలను ఒప్పుకుంటారో వారు కనికరింపబడతారని ఆయన కనికరిమ కలిగిన దేవుడని విశ్వసించి మనము ప్రార్థించినప్పుడు దేవుడే మనకి స్వస్థతను కలగ చేస్తాడు ఆయనే పరమ వైద్యుడు ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు మరి దినాన్న మనం ఎందుకు ప్రార్థన చేయాలి అనంటే మనము స్వస్థత కొరకు ప్రార్థన చేయాలి ఎవరైతే దేవుని సన్నిధానములో వారు తప్పిదములను వారి పాపములను ఒప్పుకుని ప్రార్థన చేస్తారో వారు ఖచ్చితంగా కనికరింపబడతారు మన దేవుడు కనికరము కలిగిన దేవుడు ఆయన కనికర పడి అనేక మందిని ఆయన స్వస్థపరిచిన దేవుడు ఈ దినాన మనము ప్రార్థన చేస్తున్నామా ప్రార్థన ఎలా చేయాలి అనంటే మన పాపాలను ఒప్పుకుని ప్రభువా నన్ను స్వస్థపరచు అని గనక ప్రార్థన చేస్తే ఆయన సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దేవుడు కలగ మనము ప్రార్థించే వారమే కార్యము చేయగలిగిన వాడు దేవుడు ఆయనే స్వస్థపరుస్తాడు ఆయన స్వస్థపరచగలిగిన శక్తి కలిగిన దేవుడు మీ జీవితాల్లో ఎలాంటి అనారోగ్యంతో ఉన్నా ఎలాంటి బలహీనతతో ఉన్నా ఎలాంటి బలహీనతల చేత పీడింపబడుతూ ఉన్నా ఈ దినమే మీ బలహీనతకు కారణమేంటో ఎరిగి ప్రభువా నేను పాపిని నన్ను కనికరించండి నన్ను కరుణించండి అని ప్రార్థిస్తే ఆ దయగలిగిన దేవుడు ఆయన కరుణగల గల మనల్ని ముట్టి ఆయన స్వస్థపరిచే దేవుడు అటు సంపూర్ణమైన స్వస్థత ఈ ఉదయ కాలము మీ జీవితాల్లో కలగాలి అంటే ఇప్పుడే ఉన్న చోటనే మోకరించండి ప్రార్థించండి ప్రభు ఎదుట ఒప్పుకొని యథార్థమైన హృదయముతో నా పాపముల నుండి నన్ను పవిత్రపరచండి నా పాపములను క్షమించండి అని ప్రార్థిస్తే దేవుడు వెంటనే మీ జీవితాల్లో సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కలుగ చేస్తాడు అటు సంపూర్ణమైన స్వస్థత ఈ ఉదయ కాలము మనందరికీ దేవుడు దయచేయునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలు మహా మహాపరిశుద్ధుడా ప్రేమ కలిగిన మా తండ్రి దేవా మీకు వందనాలు స్థుతులు స్థుతురాలు చెల్లి ఈ ఉదయ కాలము ఎవరైతే మీ సన్నిధానములు తమ దోషములను తమ పాపములను ఒప్పుకుని ప్రార్థిస్తున్నారో వారిని మీరు కనికరించమని ప్రార్థన చేస్తున్నాం వారికి ఉన్న ప్రతి రోగము నుండి బలహీనత నుండి మీరే ముట్టి శ్సపరిచి మంచి ఆరోగ్యాలను మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం వారి జీవితాల్లో దీర్ఘాయును దీర్ఘాయుష్యను మీరు కలగ చేయండి ఎటువంటి మొండి రోగమైనను ఎటువంటి బలహీనతైనగులుగాక అని ప్రార్థిస్తుండగా మీరే ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారందరినీ మీ గాయపడిన మీరు తాకి సంపూర్ణ స్వస్థత విడుదల రక్షణను కలగచేసి మీరే మేలు చేసి మహిమ పొందమని ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి వర్ధలింప చేసి మీకు సాక్షులుగా నిలబెట్టుకోమని ఏ సున్నా ఈ మనము అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె